హలో అందరికీ, మనందరికీ కిచెన్లో మన ఇంట్లో యూజ్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ టిప్ చెప్తానండి. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో బొద్దింకలు కానీ బల్లులు కానీ అస్సలు ఉండవండి. ఒక్క రోజులోనే దెబ్బకు పారిపోతాయి అనమాట. అంత బాగా పనిచేస్తుందండి. ఒకసారి ఇది ట్రై చేయండి. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక ఉల్లిపాయ తీసుకొని దాని పొట్టంతా తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న దాన్ని మొత్తం ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మనకి ఎన్ని స్లైసెస్ కావాలంటే అన్ని తీసుకోవాలి. మనం ఎక్కడైనా బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ హాల్లో ఎక్కడ బొద్దింకలు ఇంకా బల్లులు ఉంటే అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇలా స్లైస్ మీద మనం రోజు వాడే పేస్ట్ ఉంటుంది కదా, అది తీసుకొని మొత్తం అప్లై చేసుకొని దానిపైన రెండు లవంగాలు, మనం ఎన్నైతే వెలిగించుకోవాలనుకుంటున్నామో అన్నిటి మీద ఒక్కొక్క దాని మీద రెండు రెండు లవంగాలు పెట్టుకొని ఒక కర్పూరం బిళ్ళ పెట్టుకొని వెలిగించుకున్నామంటే మనకు ఎక్కడైతే ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతాయో అక్కడ పెట్టేసుకున్నామంటే ఒక్కడి కూడా ఉండదండి. ఇలా మనం వీక్లీ టూ టైమ్స్ చేసామంటే ఒక్క బొద్దింక కూడా ఉండదు.